సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన అమలను అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం ప్రతి అడుగు వేస్తుందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు శుక్రవారం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్త్రీ శక్తి పథకం అమల్లో భాగంగా తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం ఆర్టీసీ కాంప్లెక్స్ లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని మంత్రి కందుల దుర్గేష్ స్వయంగా ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ సోము వీర్రాజు స్థానిక ప్రజాప్రతినిధులు వాదిరెడ్డి వాసు గోరంట్ల బుచ్చయ్య చౌదరి బత్తుల బలరామకృష్ణ నల్లమల్లి రామకృష్ణారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తదితరులతో కలిసి కార్యదర్శి మంత్రి కందుల దుర్గేష్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉచిత బస్సులో ప్రయాణించారు ఈ సందర్భంగా స్వయంగా టికెట్ కొనుక్కున్న మంత్రి దుర్గేష్ తోటి మహిళ ప్రయాణికులతో మాట్లాడారా మహిళలకు ఇచ్చే తొలి జీరో ఫేర్ టికెట్ ను తన చేతుల మీదుగా అందించారా పథకం వల్ల కలిగే ప్రయోజనాలు వివరించారు అత్యంత ఆనందోత్సవాల మధ్య గడిపారు సందర్భంగా ఉచిత బస్సు ప్రయాణం చేసే బాలికలు మహిళలు యువతలు ట్రాన్స్ జెండర్ ఆధార్ కార్డు ఓటర్ కార్డు మరేదైనా ప్రభుత్వ గుర్తింపు కార్డు చూపించాల్సి ఉంటుందని సూచించారు ప్రతి ఒక్కరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు जय जय बाबो जय जय बाबो ओये मन्ने इले चेस्ता नाना जय जय बाबो ఎదకు బెట్టు ఎదకు బెట్టు ఎదకు బెట్టు ਸਰ ਅਕਸਰ ਮੰਤਰੀ ਜੀ ਜੋ ਨਾਇਕਤਵ ਬੱਦਿੱਲਾਲੇ ਜੋ ਨਾਇਕਤਵ ਬੱਦਿੱਲਾਲੇ ਜੋ ਨਾਇਕਤਵ ਬੱਦਿੱਲਾਲੇ ਆਰਾਜਨਦਰ ਬਾਬੂ ਗਰ ਨਾਇਕਤਵ ਬੱਦਿੱਲਾਲੇ ਜੀਪੀਡੀ ਸੀਐਮ ਪਵਨ ਗੁਲਿਆਨ ਗਰ ਨਾਇਕਤਵ ਪਲੀਜ਼ ਮੈਂ ਹਲਮਨ ਗਿਰਾੜਮ ਉਸਤਾੜਾ ਗਰਾੜਮ ਉਸਤਾੜਾ ਮੁੱਖ ਮੰਤਰੀ ਚੰਦਰ ਬਾਬੂ ਨਾਇਰ ਗਰ ਉਪ ਮੁੱਖ ਮੰਤਰੀ ਤਵਨ ਗੁਲਿਆਨ ਗਰ సూపర్ సిక్స్ హామీలు ఏవైతే ప్రయత్నించారో వాటిలో భాగంగా ఒక్కొక్కటి నెరవేర్చుకున్నటువంటి క్రమంలో ఇవాళ స్త్రీ శక్తి అనేటువంటి కార్యక్రమాన్ని మహిళలకు ఉచిత వస్తువు కార్యక్రమాన్ని శ్రీకాళమో జరిగింది ఇప్పుడు గంట క్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ శ్రీ నానా లోకేష్ గారు స్త్రీ శక్తి కార్యక్రమాన్ని రెండు నెలలు ప్రారంభించడం అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే ముఖ్యంగా మహిళలు పూర్వభాల వల్ల ప్రయాణాలు చేయలేటువంటి పరిస్థితులు ఆర్థికంగా ఇబ్బంది ఉండి వ్యాపార కార్యక్రమాలు కానివ్వండి ఇంట్లో జరిగేటువంటి కార్యక్రమాలు కానివ్వండి వీటికి హాజరు కాలేకపోతున్నటువంటి పరిస్థితిని చూసి ముఖ్యమంత్రి గారు ఉచిత బొత్స అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో ప్రధానంగా కేవలం మహిళలు మాత్రమే కాకుండా ట్రాన్స్ జెండర్స్ ను భాగస్వామ్యం చేయటం ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి ఆలోచన మహిళలని ఇచ్చి ట్రాన్స్ జెండర్స్ ని ఎవరు చూస్తారనేటువంటి మాట ఎంతో కాలంగా ఉంది సమాజంలో సరైనటువంటి ఆదరణకి నోచుకునేటువంటి ట్రాన్స్ జెండర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇందులో భాగస్వామ్యం కల్పించిన తద్వారా ప్రధానంగా తల్లివేలకు కానీ అల్పాతల్లికి కానీ ఇతరత్ర ఏవైతే ఎక్స్ప్రెస్ లు కానీ ఉన్నాయో వాటి అన్నింటిలో కూడా రమారవి మన జిల్లాలో అయితే నూట ఎనభై ఆరు బస్సులు రమారవి యాభై ఆరు వేల కిలోమీటర్లు పైచిల్తూ తిరగడానికి అవకాశం కల్పించే విధంగా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది ఇంకా సూపర్ లగ్జరీ నాన్ స్టాపింగ్ లో మాత్రం అవకాశం ఉండదు అయితే పేద వర్గాల వారికి చాలా ప్రాంతాలకు వెళ్ళవలసి ఇస్తుంది కనుక వారికి ఉపయోగపడే అన్ని బస్సుల్లో కూడా వారికి అవకాశం జరుగుతుంది దాంతో పాటు ఎన్క్లేవ్ అనేటువంటి ఒక మాట చెప్తూ ఉన్నాను అంటే మనకి ఈ ప్రాంతంలో అక్కడ కానీ మీరు గోటర్ జిల్లాలోకి వెళ్ళినప్పటికీ అక్కడ ఒక గోట నుంచి మళ్ళీ తిరిగి మన ఆంధ్రప్రదేశ్ లో రావడానికి ఇంకో రాష్ట్రంలోకి వెళ్ళే అవకాశం ఉంది అలా వెళ్ళే బస్సులో కూడా ఇక్కడ ఉచితమైనటువంటి అవకాశం ఉంది అంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ లో ప్రారంభమయ్యే బస్సు వేరే రాష్ట్రానికి వెళ్ళి తిరిగి మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ వద్ద వచ్చేటువంటి బస్సులు ఏవైతే ఉంటాయో వాటిని ఎంపిలో అంటారు ఆ ఎంపిలో బస్సులతో కూడా అవకాశం కల్పించడం అనేది ఒక గొప్ప విషయంగా నేను భావిస్తా ఉన్నాను దానివల్ల ఇటు పక్క ఉత్తర ప్రాంతం కానీ మనకి ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ ఇటు మనకి తమిళనాడు కర్ణాటక ప్రాంతాలు కోటల్లో ఉండేటువంటి గ్రామీ కూడా ఎంతగానో ఇవాళ ఇవన్నీ బాగా ఆలోచించి మహిళలకు ఏదైతే మనం పాటించేవో దాని ప్రకారం చేయాలనేటువంటి ఆలోచన రాబోయే రోజుల్లో యువతులకు పదిహేను వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడానికి నిరుద్యోగం ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది ఇప్పటికే మీ అందరికీ తెలియదు కాదు రాష్ట్రం ఆర్థిక పెరుపురం పడినప్పటికీ కూడా మనం తల్లికి వందలాన్ని ఎంత విప్లవాత్మకంగా ప్రారంభించుకున్నామో మీ అందరికీ తెలుసు పెన్షన్ల విషయం కానివ్వండి రైతులు బకాయిలు తీర్చే విషయం కానివ్వండి ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా ఇచ్చిన హామీల్ని అమలు చేసే దిశగా వెళుతున్నటువంటి సందర్భంలో ఇవాళ ఆ కార్యక్రమాల్లో స్త్రీ శక్తి అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం అనేటువంటి వాటిని తెలియజేస్తూ దీన్ని మహిళలందరూ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను వారు జీరో టికెట్ తోటి వచ్చు వారికి ఎక్కడ ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడా ఏ రకమైనటువంటి ఆర్థిక భారం వారి మీద పడదు ఎన్టీఆర్ బస్సుల్లో కూడా ఎక్కొచ్చు జాగ్రత్తగా చూసుకుని తమ ప్రయాణాలని వారు ఏర్పరచుకోవాల్సిందిగా కోరుతూ ఇవాళ మాట్లాడుతూ ప్రతిపక్షం అనేది రాష్ట్రంలో లేదే లేదు ఎందుకంటే నిన్న జరిగినటువంటి పులిమెందలా వడ్డీ పెట్టే ఎన్నికల తోటి ప్రతిపక్షం అసలు ఈ రాష్ట్రంలో లేదనేటువంటి మాటే మనకి తేలిపోయింది సూపర్ సెక్స్ సూపర్ హిట్ అయింది పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నాం దివ్యాంగులకు ఆరు వేలు చేస్తున్నాం పూర్తిగా లెట్రిటీ అయిన వారికి పదిహేను వేలు చేస్తున్నాం అలాగే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సుమారు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది పిల్లలకి ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం కూటమి ప్రభుత్వం ఇచ్చిందని ఈ రోజు గర్వంగా తెలియజేస్తా ఉన్నాం అలాగే అన్నదాత సుఖీభావ కిందన మొదటి విడత కింద ఏడు వేలు ఇవ్వడం జరిగింది దీపం పథకం కింద ఇప్పటికే రెండు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది ఈ రోజు అధికారికంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రజాప్రతినిధులు ఎక్కడికక్కడ స్త్రీ శక్తిని అధికారికంగా లాంచ్ చేయడం జరుగుతూ ఉంది ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ మహిళలు పండగ వాతావరణం కనబడతా ఉంది ఎన్నికల ముందు మేము హామీలు ఇచ్చినప్పుడు సూపర్ సెక్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ చాలా మంది ఇది అమలు చేయలేరు అమలు చేసే అవకాశాలు లేవన్నారు కానీ మొదటి సంవత్సరంలోనే సూపర్ సిక్స్ లో ఉన్న తొంభై శాతం హామీల్ని అమలు చేసిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు స్త్రీ శక్తి కింద మహిళలు బాలికలు ఉచిత ప్రయాణాన్ని బస్సులో ప్రారంభించుకోబోతున్నా ఈరోజు స్త్రీ శక్తి కింద మహిళలు బాలికలు అందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణాన్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం అధికారికంగా జిల్లా మంత్రులు దుర్గేష్ గారు కలెక్టర్ గారు తోటి శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు కార్పొరేషన్ చైర్మన్లు మాజీ ప్రజాప్రతినిధులు కూటమి నాయకులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించుకోబోతా ఉన్నాం కేవలం మహిళా సాధికారత మహిళలకు ఓడిట కలిగించాలి వాళ్ళకి ఏదైతే ప్రయాణంలోని ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఆర్థికంగా ఏ విధమైన ఇబ్బంది అనేది ఉండకుండా ఈ స్త్రీ శక్తి అనే కార్యక్రమాన్ని శ్రీకారం ప్రభుత్వం తీసుకుంది ఆర్థికపరమైన భారాలు ఉన్నా ఎక్కడా కూడా వెనకడుగు వేయట్లేదు ఒక తల్లికి వందనంలోనే పదివేల కోట్లు ఈ కూటమి ప్రభుత్వం ఖర్చు పెట్టిందన్న విషయం ప్రజలు గమనించాలి ఒక పక్కన ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా అమలు చేసుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది మొన్ననే టీడీ సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి వెళ్ళి ఎక్కడికక్కడ ప్రజల యొక్క స్పందన తెలుసుకున్నాం తొంభై శాతం మంది ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు కూటమి ప్రభుత్వం పరిపాలన బాగుంది ప్రజాప్రతినిధుల పరిపాలన బాగుంది ప్రజలకి అవసరం ఏదైతే ఉందో అవన్నీ కూడా చేస్తున్నారు ఇచ్చిన హామీలే కాదు ఎవరి హామీలు కూడా కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని ప్రజలందరూ కూడా మా దగ్గర తెలియజేస్తా ఉన్నారు ఇది ఇది ప్రజా ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం తప్పకుండా ప్రజల్ని ఒకటే కోరుతా ఉన్నాం మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోని ఈ రాష్ట్రాన్ని ఒక దారిలో పెడితే రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఒక తప్పు నిర్ణయం తీసుకున్నారు ఆ తప్పు ఆ తప్పు నిర్ణయం వల్ల ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలోని వాక్స్ స్వ్యాచ్ తో పాటు అందరూ కూడా ఇబ్బందులు